Hello everyone, welcome back to my YouTube channel. అందరికీ గుడ్ ఈవినింగ్. అదేంటి గుడ్ ఈవినింగ్ చెప్తుంది ఏంటి, సండే స్పెషల్ అంటుంది, మళ్ళీ చికెన్ కర్రీ అని అంటున్నారా? సో అవునండి. ఎందుకనంటే మార్నింగ్ నేను వచ్చేసి నా ఫేవరెట్ గోంగూర చట్నీ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా బబ్లు ఎలాగో వీకెండ్ కాబట్టి మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఇంకా నేను మా హస్బెండ్ కాబట్టి మా హస్బెండ్కి చిన్న ఫంక్షన్ ఉంటే వెళ్ళొచ్చాడు అనమాట. ఇంకా నా ఒక్కదానికి చికెన్ ఎందుకని నేను కూడా తెచ్చుకోలేదు. ఇంకా ఈవినింగ్ బబ్లుని తీసుకొని రావడానికి వెళ్ళి ఇంకా అట్లనే వచ్చేటప్పుడు ఒక కేజీ చికెన్ అయితే తీసుకొని వచ్చా అనమాట. సో నా స్టైల్లో చికెన్ కర్రీని మీరు చూసేయండి. నిజంగా చాలా బాగా చేస్తానని నేను గొప్పలు చెప్పుకోవడం కాదు, కానీ పర్లేదు బాగానే చేస్తా. బ్యాచిలర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అంటే కొంచెమే ఎలా అంటే మరీ ఎక్కువగా పులుసులాగా కాకుండా అలానే ఫ్రై లాగా కాకుండా గ్రేవీ రూపంలో వస్తదనమాట. సో ఇది మా ఇంట్లో అందరికీ నేను చేసే చికెన్ కర్రీ అంటే చాలా ఫేవరెట్ అనమాట. నేను అదే చెప్తున్నాను కదా, గొప్పలు చెప్పుకోవడం కాదు, ఒకసారి మీరు కూడా చూసి చేస్తే మీకు కూడా తెలుస్తుంది అనమాట. సో తెచ్చుకున్న చికెన్ నేను ఒకసారి సాల్ట్తో కడిగేస్తాను అనమాట. మళ్ళీ నేను స్కిన్నే వాడతాను. స్కిన్లెస్ అయితే ఎందుకో నాకు అంత ఆయిలీ ఆయిలీగా అనిపించదు. అదే స్కిన్తో తీసుకున్నాం అనుకోండి, కొంచెం మన స్కిన్లో ఉన్న అదే ఆయిల్ కొంచెం ఇట్లా కొవ్వులాగా ఉంటుంది. సో కొంచెం కర్రీ కూడా టేస్ట్ అనేది వస్తుందన్నమాట. నేనైతే స్కిన్ తినను, కాకపోతే కర్రీ చేయడానికి మాత్రం టేస్ట్ ఉంటుంది. సో కర్రీ కోసమైనా సరే నేను స్కిన్నే తీసుకొని వస్తాను అనమాట. సో తెచ్చిన కర్రీని నేను సాల్ట్తో మంచిగా ఒక 2 సార్లు కడిగేసిన తర్వాత ఒకటే ఆనియన్ తీసుకోవాలి. మరీ ఎక్కువ తీసుకుంటే ఏంటంటే కర్రీ కూడా స్వీట్గా అయిపోతుంది, అంటే తీయ తీయగా అనిపిస్తుంది. సో అందుకని చెప్పేసి ఒక్క ఆనియన్ తీసుకొని ఆయిల్లో కట్ చేసి వేసేసి, మనం కడిగి పెట్టుకున్న చికెన్ని కూడా ఆయిల్లో వేసేసి మనం పసుపు వేసేసి మంచిగా అదంతా మనకి తెలిసిందే కదా, వాటర్ వస్తూ ఉంటాయి. ఎంతసేపు మనం అలా మూత పెట్టి ఉంచితే అంత వాటర్ చికెన్లో వాటర్ అనేవి ఊరుతూ ఉంటాయి కదా. సో అవంతా కంప్లీట్ అయ్యి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు చికెన్లో మనం ఎలాంటి ఇంగ్రీడియంట్స్ కానీ వేయకూడదు అనమాట. ఎందుకు అంటే వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎలాగో ఆయిల్ వాటర్ లాగా వస్తుంది కదా పైకి మనకి చికెన్ ఉడికేటప్పుడు. సో ఈ వాటర్లో ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసి కర్రీ ఎందుకో నాకు అంత టేస్ట్ అనిపించదు. సో అందుకని చెప్పేసి ముందు ఆనియన్, పసుపు కొంచెం వేసేసి చికెన్ వేసేసి ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా పోగొట్టుకోవాలన్నమాట. సో అదంతా వాటర్ అంతా అయిపోయి ఆయిల్ బయటకు వచ్చినప్పుడు మనకు తెలుస్తుంది కర్రీ ఎంతవరకు కుక్ అయింది, ఆయిల్ వచ్చిందా లేదా అనేది. సో అలా వచ్చినప్పుడు మంచిగా మనకి ఎంతైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటామో అంత వేసుకుని మంచిగా మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసేయాలన్నమాట. ఈ గ్యాప్లో ఒక్క విషయం ఏంటంటే, నాకు పెళ్ళైన కొత్తలో కానీ పెళ్ళికి ముందు కానీ ఎక్కువ చికెన్ కర్రీ కానీ నాన్ వెజ్ సరిగ్గా అసలు వండడం అనేది రాదనమాట. నిజంగానే రాదు. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకి నార్మల్గా ఆడపిల్లలు పుట్టగానే వంట నేర్చుకోవాలని అయితే లేదు కదా. సో అలా అనమాట. కొంచెం ఉప్పు ఎక్కువైతే కారం తక్కువైంది, కారం ఎక్కువైతే ఉప్పు తక్కువైంది, ఇలా ఉండేది. సో పెళ్ళైన తర్వాతనే మా హస్బెండ్ ఇలా కాదు ఇలా చేసుకో, ఇలా ఇప్పుడు ఈసారి సపోజ్ చేశాను అనుకోండి కర్రీ, ఇందులో ఉప్పు తక్కువైంది, నెక్స్ట్ టైం ఇంత వేసావు కాబట్టి క్వాంటిటీ కొంచెం పెంచు, ఇందులో కారం తక్కువైంది. ఇంతేసావు కాబట్టి క్వాంటిటీ కొంచెం పెంచు. కారం ఎక్కువైంది. ఈసారి ఇంతేసావు కాబట్టి నెక్స్ట్ టైమ్ క్వాంటిటీ కొంచెం తగ్గించు అని ఇలా కొన్ని సజెషన్స్ ఇవ్వడం వల్ల ఈ రోజుకి నేను <chuckles> చికెన్ కర్రీ వండడంలో నిజంగా పర్ఫెక్ట్ అయ్యా అని చెప్పొచ్చు. సో, మీరు చూసినట్లయితే అక్కడ అల్లం పేస్ట్ వేసేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా ఉంచాను కదా! సో, అలా అయిపోయిన తర్వాత ఇంకా నేను ఉప్పు, కారం కూడా వేసేసి మొత్తం మంచిగా మిక్స్ చేసేసి ఒక 5 మినిట్స్ అలా పెడతా అనమాట. అయితే మీలో ఎంతమందికి ఈ అలవాటుంది చెప్పండి? అంటే నాకైతే నిజంగా పర్సనల్‌గా చాలా అంటే చాలా ఇష్టం. కర్రీ మంచిగా ఆయిల్‌లో ఫామ్ అయ్యేదాకా ఉంచి, ఉప్పు, కారం, అల్లం పేస్ట్ ఇవన్నీ వేసిన తర్వాత అవి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ బయటకొస్తది కదా! ఆ టైంలో ఒక్క పీస్ తీసుకొని తినండి. నిజంగా ఆ ఫీల్ నిజంగా భలే ఉంటదంటే భలే ఉంటది. మళ్ళీ ఇప్పుడున్న టేస్ట్ మనం తర్వాత కంప్లీట్‌గా ఫ్రై చేయాలన్నా రాదు. మళ్ళీ వాటర్ పోస్తాం కదా! కొంచెం పులుసు కోసం అని చెప్పేసి అప్పుడు కూడా రాదనమాట. ఇలా ఆయిల్‌లో ఉప్పు, కారం, అల్లం పేస్ట్‌తో ఫ్రై అయిన పీస్‌ని ఈ టేస్ట్ మళ్ళీ కర్రీ అయిన తర్వాత కూడా రాదేమో అనిపిస్తది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి ఇలాంటివి ఎప్పుడైనా. కానీ ఇంట్లో మమ్మీ వాళ్ళు ఉన్నారనుకోండి తిడతారు ఖచ్చితంగా. అదే మ్యారేజ్ అయిన లేడీస్ ఉంటారు కదా! సో, వాళ్ళదే కదా! కిచెన్ యువరాణి అంటే లేడీసే కాబట్టి అప్పుడు మనం ఇండిపెండెంట్‌గా ఉంటాం కాబట్టి మంచిగా హ్యాపీగా తినొచ్చు. అప్పుడు ఎవరు ఏమనరు. సో, ఒక్కసారి మీరు కూడా తినండి. నిజంగా ఈ టేస్ట్ చాలా అంటే చాలా బావుంటుంది. మీలో ఎంతమంది ఇలా తింటారో కూడా నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. ఇంకోటేంటంటే ఇంక మొత్తం అలా కంప్లీట్‌గా ఫ్రై అయిపోయి ఆయిల్ బయటకొచ్చిన తర్వాత కొంచెం ఒక 2 ½ గ్లాస్ అంత వాటర్ తీసుకోవాలనమాట. మనం ఎక్కువగా పులుసు పెట్టట్లేదు. అలానే అసలు కంప్లీట్‌గా ఫ్రై కూడా చేయట్లేదు. గ్రేవీలాగా చిక్కటి గ్రేవీలాగా మనం చేస్తున్నామనమాట. సో, ఒక 2 ½ గ్లాస్ వాటర్ తీసుకున్న తర్వాత నేను కేజీకి 2 ½ glass of water తీసుకున్నాననమాట. తీసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్‌లో పెట్టాలి. ఒక 5 మినిట్స్ సిమ్‌లో పెట్టాలనమాట. అలా పెడితే ఏంటంటే ఇంకా మనం పోసిన వాటర్ అంతా కూడా ఇప్పుడు పులుసులాగా కాకుండా గ్రేవీలాగా అవుతుంది. అప్పుడు నిజంగా పర్ఫెక్ట్‌గా ఉంటుంది. ఈ టైంలోనే మనం చెక్ చేసుకోవాలి సాల్ట్ సరిపోయిందా లేదా అనేది. నాకైతే పర్ఫెక్ట్‌గా అనిపించింది. ఇంకా నేను లాస్ట్‌లో ధనియాల పౌడర్ వేస్తున్నాననమాట. ఈ ధనియాల పౌడర్ నేనే ఇంట్లో స్వయంగా చేసుకున్న ధనియాల పౌడర్ అనమాట. దీంట్లో ఇంగ్రీడియెంట్స్ ఏమేమి వేసానంటే దాల్చిన చెక్క, లవంగాలు, ఇంకా బిర్యానీ దినుసులు ఉంటాయి కదా! సో, అన్నీ ఏసానమాట. ఆహ్, పువ్వు, సాజీరా, ప్లస్ ఆ పౌడరు, జీరా ఇవన్నీ వేసేసిన తర్వాత ధనియాలు గూడా ఇవన్నీ ధనియాల్లోనే మంచిగా డ్రై రోస్ట్ చేసేసి ఆయిల్ లేకుండా మంచిగా డ్రై చేసి మంచిగా దోరగా వేయించుకున్న తర్వాత పౌడర్ పట్టాను. మెయిన్‌గా నాన్ వెజ్ చేసేటప్పుడు ఈ పౌడర్ నిజంగా చాలా బాగా యూజ్ అవుతుంది. బయట కొనుక్కునే మసాలా కంటే కూడా ఇంట్లో తయారు చేసుకున్న మసాలాస్ ఏంటంటే కొంచెం హెల్తీగా ఉంటాయి. మనం ఎంత క్వాంటిటీ కావాలో అంత ఏసుకుంటాం కాబట్టి ఎక్కువగా ఎఫెక్ట్ అనేది ఉండదు. చాలా బావుంటుంది. ఇంకా వేడి వేడి అన్నంలో పొగలు కక్కుతున్న అన్నంలో ఇలా సైడ్‌కి లెమన్, ఆనియన్ ఉంటే అసలు ఇంకా రెస్టారెంట్ ఫీల్ వస్తదనమాట. ఇంట్లో మనం గూడా అసలు కడుపు నిండా హ్యాపీగా తినేయొచ్చు. కరోనా టైంలో మనం ఏం తిన్నా వేడిగా తినాలి, చల్లదనంగా తినకూడదు. అవి తింటే ఏంటంటే బ్యాక్టీరియాస్ మళ్ళీ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయని అప్పుడు ఒక రూల్ అయితే పాస్ అయింది కదా! సో, అప్పుడు అలవాటైన తిండి అన్నమాట. ఇంత వేడి వేడిగా తినడం. ఇప్పటికీ అదే కంటిన్యూ అవుతుంది. నాకెందుకో ఈ టేస్ట్ చాలా బాగా నచ్చింది. సో, ఫైనల్‌గా మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.